మాజీ మంత్రి peddireddy ramachandra reddy అన్నంత పని చేశారు. చెప్పినట్లుగానే వాళ్ళందరికీ ఆయన పరువు నష్టం నోటీసులు పంపించారు. ఏకంగా తనకు వంద కోట్లు చెల్లించాలని ఆ నోటీసులో తెలపటం గమనార్హం. అలాగే త్వరలోనే వారందరిపై కేసులు కూడా వేస్తానని ఆయన స్పష్టం చేశారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఘటనలో తనపై ఆరోపణలు చేయటం వల్ల ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన అందుకే వారందరికీ పరువు నష్టం నోటీసులు పంపానని తెలిపారు. ముఖ్యంగా ఒక్కో ఛానల్కి యాభై కోట్ల చొప్పున పరువు నష్టం నోటీసులు పంపించారట peddireddy ramachandra reddy. తనపై ఆధారాలు లేకుండా వ్యక్తిత్వ హననానికి పాల్పడిన వారికి న్యాయపరంగా ఎదుర్కొంటానని ఆయన తెలిపారు. ఇప్పుడు నోటీసులు పంపించగా త్వరలోనే కేసు వేస్తానని ఆయన తెలిపారు. ఇకపోతే తమపై పని గట్టుకుని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డ peddireddy ramachandra reddy అటువంటి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని కూడా తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ స్థాయిలో ఉన్నాయో అందరికీ తెలుసు. చంద్రబాబు తప్పులను కొన్ని మీడియా సంస్థలు కప్పేసే ప్రయత్నం చేస్తున్నాయి. తమపై పని కట్టుకుని మీడియా సంస్థలు దుష్ప్రచారం చేస్తున్నాయి. రెండు నెలల్లో ఆరోగ్యశ్రీకి రెండు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వం బకాయి పడిందని అన్నారు. ఆరోగ్యశ్రీని కూడా చంద్రబాబు నిర్వీర్యం చేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వ హాస్పిటల్స్ను పీపీపీ పద్ధతిలోకి తీసుకువస్తామని చెప్పారు. మరి రానున్న రోజుల్లో పేదల ప్రభుత్వాసుపత్రుల్లో కూడా ఫీజులు చెల్లించి వైద్యం తీసుకునే పరిస్థితి వస్తుందేమో అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.